హలో అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టేజ్ ఎక్కామంటే సెప్టెంబర్ 12th release అవుతుందంటే మెయిన్ కారణం బన్నీవాస్ గారు అండ్ వంశీ నందిపాటి గారు ఈ సినిమాని ప్రజెంట్ చేసి రిలీజ్ చేయడం. జస్ట్ సినిమా నచ్చిందంటే తీసుకోవడం కాదు, ఫస్ట్ వాళ్ళే ఫస్ట్ చూశారు సినిమా, వాళ్ళే తీసుకుందాం అని ముందుకు వచ్చారు. తీసుకోవడం కాకుండా బన్నీవాస్ గారు వంశీ నందిపాటి గారు ఆఫీస్కి పిలిచి 2 గంటలు ఎలా ఏం నచ్చింది, ఎలా నచ్చింది, ఏమేం బాగున్నాయి అన్నీ క్లియర్గా పర్టికులర్గా చెప్తూ మాట్లాడుతుంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు కానీ డైరెక్టర్కి కానీ. అందుకేనేమో అంత పర్సనల్గా ప్రతి ఫిలిం తీసుకుంటారు కాబట్టి అంత సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్స్ అయినట్టున్నారు. అండ్ నెక్స్ట్ ఈటీవీ వాళ్ళ గురించి మాట్లాడాలి. ఈటీవీ వాళ్ళు ఫస్ట్ నుంచి సపోర్ట్ చేస్తున్నారు. సాయికృష్ణ బిజినెస్ హెడ్ సాయికృష్ణ గారు కానీ, కంటెంట్ హెడ్ నితిన్ గారు కానీ చాలా సపోర్ట్ చేశారు ఈ ప్రాజెక్ట్ని ఫండ్ చేసి అండ్ ముందుకు తీసుకెళ్ళినందుకు చాలా thank you ETV win వాళ్ళకి. అండ్ నెక్స్ట్ మా ప్రొడ్యూసర్ ఆదిత్య హసన్. ఆదిత్య హసన్ నా 90sతో నాకు చాలా అసలు is a memorable series or content for me. It pushed me real well into the audience. So thank you Aditya, ఈ సినిమాని మంచిగా ప్రొడ్యూస్ చేసి క్వాలిటీ అవుట్పుట్ ఇచ్చినందుకు. అండ్ నెక్స్ట్ మా డైరెక్టర్ నాది పెద్ద జర్నీ, సంవత్సరం పాటు రాత్రి పగళ్ళు ఏం చేయొచ్చు, ఈ సినిమాకి ఏం చేయొచ్చు, ఈ సినిమాకి ఏం చేయొచ్చు, ఈ సినిమాకి ఏం చేయొచ్చు అనే కొట్టుకొని తిట్టుకొని అన్నీ చేసి ఇక్కడ వరకు వచ్చింది సినిమా. చాలా క్వాలిటీ అవుట్పుట్ అయితే వచ్చింది. ఇప్పుడైతే సినిమా అయితే ఫుల్ ఎంటర్టైనింగ్గా అండ్ ఎగ్జైటింగ్గా ఉండబోతుంది ఆడియన్స్కి. Hopefully they love it. And ఈ ఈవెంట్ సింజిత్ సాంగ్ లాంచ్ కాబట్టి వాడు చెప్పినట్టు మాది 4 ఏళ్ళుగా ఒకే ఫ్లాట్లో ఉంటాం. వాడు మ్యూజిక్ కొడితే వాడు వేరే మ్యూజిక్ కొట్టినా నాకే వినిపిస్తుంటుంది, వాడు మా మ్యూజిక్ కొట్టినా నాకే వినిపిస్తుంటుంది. సో వెరీ పర్సనల్ మా జర్నీ. I hope ఈ సినిమా నాకు వాడికి అందరికీ చాలా హెల్ప్ అవ్వాలని. అండ్ నెక్స్ట్ మా డిఓపి చాలా మంచిగా చేశారు. అండ్ సూర్య బాలాజీ ఈ సినిమాలో అన్ని ఫ్రేమ్స్ చాలా బ్యూటిఫుల్ ఉంటాయి. All credit goes to him. And మా ఈ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్స్ కానీ Kiran, Bittu, Sharvin, editor Sridhar, thank you. Niranjan గారు, ఆదిత్య thank you అండి నిరంజన్ గారు, ఆదిత్య మ్యూజిక్ నుంచి ఇక్కడికి వచ్చినందుకు. And Shivani is crazy actor. నాకు పెద్ద గైడెన్స్, నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు ఆమెకున్నంత. Thank you Shivani for making me comfortable and thank you.
ఇంకా నిఖిల బొరి అందరికీ thank you. ఇంకా ఈ సాంగ్ రాజాగాడికి సాంగ్ లాంచ్ ఈవెంట్. సో ఈ సాంగ్ పాడింది సంజిత్ హెగ్డే అండ్ లిరిసిస్ట్ కిట్టు విసప్రగడ. చాలా thank you. చాలా మంచిగా పాడారు, చాలా మంచిగా రాశారు. Thank you so much. ఈ సాంగ్ నేను వింటూ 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 వింటూనే ఉన్నా ఈ సాంగ్ చేసినప్పటి నుంచి. ఈ సాంగ్ ఈరోజు రిలీజ్ అవుతుంది, మీరు అందరూ వినడానికి ఈరోజు వచ్చింది. సో మీరు కూడా అలాగే రిపీట్లో వింటారని ఆశిస్తూ thank you, thank you so much.